గన్ పార్క్ అమరుల స్తోపం వద్ద అర్పించిన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ చేసి తన రాజీనామా లేఖతో గన్ పార్క్ వద్దకు చేరుకున్నారు సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే నా సవాల్ని స్వీకరించాలని అన్నారు రేవంత్ రెడ్డి మీకు రావడానికి మొహమాటంగా ఉంటే తన పిఎతో అయినా స్టాఫ్తో అయినా రాజీనామా లేఖను పంపించాలని డిమాండ్ చేశారు జర్నలిస్టుల సాక్షిగా మేధావుల చేతిలో నా రాజీనామా లేఖను పెడుతున్నానని తెలిపారు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది మోసం చేసింది చాలక మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తా ఉంది ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద ఆ ప్రభుత్వం మీద నమ్మకాన్ని కోల్పోయారు వంద రోజుల్లో ఆరు గ్యారంటీని అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ప్రజలకు ఇచ్చిన మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ ఒక్క విషయంలో కాదు డిసెంబర్ తొమ్మిదవ తేదీనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని తొలి సంతకం ఆరు గ్యారంటీల మీద చేస్తామని అసెంబ్లీలో చట్టబద్దత తెస్తామని వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని చివరికి సోనియా గాంధీ గారి చేత కూడా రాష్ట ప్రజలకు బేఖరాయించారు కానీ ఈ రోజు మాట తప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేయడానికి ఇంకేమీ లేక ఈ రోజు దేవుణ్ణి కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది అంటే బాండ్ పేపర్ల కాలం చెల్లింది బాండ్ పేపర్ల మీద ప్రజల్ని మళ్లీ మోసం చేయలేమని చెప్పి చివరికి దేవుడిని వాడుకున్నటువంటి పరిస్థితి అందుకే ఈరోజు నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను మీరు దేవుడి మీద ప్రమాణం కాదు నిజంగా మీరు ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు వాటన్నింటినీ ఆగస్టు పదిహేనవ తేదీలోగా మీరు అమలు చేసినట్టు అయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ వేశారు ముఖ్యమంత్రి గారు కూడా గన్ పార్క్కు వచ్చి మేధావుల సమక్షంలో తన రాజీనామా పత్రాన్ని కూడా మేధావులకు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేశాను ఆయనే ముందు నన్ను అడిగాడు హరీష్ నీ రాజీనామా పత్రం జేబులో పెట్టుకోమని నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈ రోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను మీరు రండి మీ రాజీనామా పత్రం పెట్టండి నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం ఒకవేళ మీరు అమలు చేసినట్లయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాం మీరు అమలు చేయలేకపోతే మీ రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపించండి అప్పుడు ప్రజలకు నమ్మకం కలుగుతుంది లేదంటే నువ్వు మళ్ళొకసారి రాష్ట ప్రజల్ని మోసం చేస్తున్నావని పార్లమెంట్ ఎన్నికల కోసం దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నావని చెప్పి ప్రజలు స్పష్టమవుతుంది ఎందుకంటే మీకు అలవాటు గతంలో కూడా కొడంగల్లో ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటామని మాట తెప్పిన చరిత్ర మీకున్నది అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని చరిత్ర మీకున్నది ఇది మరొకసారి రాష్ట ప్రజలు మోసపోవద్దన్నదే నా ఉద్దేశం ఎందుకంటే నా పదవి కంటే నిజంగా నువ్వు చేయాలని నేను కోరుకుంటున్నా అమలు జరగాలనే నేను కోరుకుంటున్నా ప్రజలకు మేలు జరగాలనే నేను కోరుకుంటున్నా ఐదేళ్ల నా ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్టంలోని కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరగడం అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద అందడం నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు డిసెంబర్లోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని నువ్వు చెప్పావు ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందితే అంతకంటే నాకు సంతోషం ఉండదు ఎమ్మెల్యే పదవి కంటే కూడా రాష్ట ప్రజలకు మేలు జరగడంలోనే నాకు ఆనందం ఉంది నాకు సంతోషం ఉంది ఇలా ప్రతిపక్షంగా మా బాధ్యతనే మిమ్మల్ని అడగడం కానీ ఇలా మీరేందంటే ప్రతీకార చర్యలకు పాల్పడతా ఉన్నారు ప్రశ్నిస్తే ప్రతీకార చర్యలకు దిగుతా ఉన్నారు అక్రమ కేసులు పెడతా ఉన్నారు ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు ఇవాళ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అమలు చేయమని అధికార బాధ్యత మీకిచ్చారు మీరు అమలు చేయకపోతే ప్రశ్నించమని ప్రతిపక్ష బాధ్యత మాకిచ్చారు ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా మీరిచ్చిన మాట అమలు చేయాలని మిమ్మల్ని ప్రశ్నించడమే మా బాధ్యత మేము ఒకవేళ ప్రశ్నించకపోతే రాష్ట్ర ప్రజలు మాకిచ్చిన బాధ్యతను మేము నిర్వర్తించని అవుతాం మేం ఫెయిల్ అయిన వాళ్ళం అవుతాం అందుకే ఇవాళ రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్రంలో మరి బడుగు బలహీన వర్గాల కోసం పేదల కోసం మహిళల కోసం రైతుల కోసం నేను రాజీనామాకు సిద్దపడ్డా కనీసం ఈ ప్రయత్నం ద్వారానైనా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ అమలు చేస్తారని ఆశిస్తున్నా ప్రజలకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నా మరి నేను ఈ రోజు ముఖ్యమంత్రి గారిని కూడా గన్ పార్క్ దగ్గరికి వచ్చి తన నిజాయితీ రుజువు చేసుకోవాలని